సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. హలో సికింద్రాబాద్ లీ ప్యాలెస్ లో జరిగిన కార్యక్రమంలో తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యే ముఠా గోపాల్, ఎమ్మెల్సీ దాసోజు శ్రావణ్, కార్పొరేటర్లు హాజరయ్యారు. ప్రజల హక్కులను కాలరాస్తామంటే ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బకొట్టే కుట్ర చేస్తున్నట్లు ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని హెచ్చరించారు. సికింద్రాబాద్ ను ముక్కలు చేస్తే ప్రభుత్వాన్ని ముక్కలు చేస్తామని హెచ్చరించారు. సికింద్రాబాద్ అస్తిత్వం, ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తే ప్రభుత్వ పీఠాన్ని కదిలిస్తామని అన్నారు. ఈ నెల 17న నల్ల బ్యాడ్జీలతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి క్లాక్ టవర్, ప్యారడైజ్ మీదుగా గాంధీ ఆసుపత్రి వరకు శాంతియుత ర్యాలీ నిర్వహిస్తామని అన్నారు.
హైదరాబాద్ ఆత్మ గౌరవాన్ని కాపాడటానికి గళమెత్తింది లష్కర్ సాధనా సమితి. లష్కర్ సాధనా సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సాధం బాలరాజ్ యాదవ్.